నమస్కారం న్యూస్ కు స్వాగతం ఏపీ సచివాలయంలోని రెండవ బ్లాక్ లో అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించిన హోం మంత్రి అనిత ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే ఫైర్ సిబ్బంది స్పందించారు ప్రమాదం జరిగిన పది నిమిషాల్లోనే ఘటనా స్థలంలో మంటలను అదుపులోకి తెచ్చారు జిఏడీ సిఆర్డిఏ శాఖలు ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని భావిస్తున్నాయి ప్రమాదానికి కారణాలపై దర్యాప్తు చేస్తున్నాం ఫోరెన్సిక్ నిపుణులు ఘటనా స్థలానికి పరిశీలించి నివేదిక ఇస్తారు నివేదికను బట్టి తగు చర్యలు తీసుకుంటాం భవిష్యత్తులో ఇనాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం ఏమండండి అంటే మినిమం తీసుకోవాల్సిన ప్రికక్షన్స్ కూడా ఎలా అవుతుంది ఇక్కడికే వచ్చేల్లారా బ్యాటరీ మెయింటెనెన్స్ అంతా మెయింటెనెన్స్ అంతా ఎల్ట్రి గెలాలు బీజించావు ఎల్ట్రి గెల్ వచ్చి మొత్తం ఇవన్నీ బోకింగ్ లోని బ్యాటరీస్ ఏనా లేకపోతే ఏమైనా ఉందా ఉంటుందాకి రోజు సచివాలయం సెకండ్ బ్లాక్ దగ్గర బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో ఆ రూమ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి కి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్ గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ వచ్చి ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఇమిడియట్ గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం వితిన్ త్రీ మినిట్స్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావటం ఓవరాల్ గా చెప్పాలంటే ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఫైర్ అంతటినీ కూడా కంట్రోల్ చేయడం జరిగింది ఫర్దర్ గా పెద్ద ప్రమాదమే తప్పింది అని అనుకోవాలి ఎందుకంటే అక్కడ నుంచి కొంత స్మోక్ కూడా పైన ఉన్న ఫ్లోర్ లోకి కూడా వెళ్లటం అక్కడ కొన్ని ఏసీలు పాట అవ్వటం అదేవిధంగా కొంచెం ధ్వంసం అవడం కూడా జరిగినాయి అవన్నీ కూడా ఫైర్ లో కాలిన ఘాఖలో కూడా కనిపిస్తున్నాయి ఇమీడియట్ గా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు జిఏడీ వాళ్ళు అదే సిఆర్డిఏ వాళ్ళు అందరూ కూడా వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈ రోజు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్ గా కూడా దీని మీద క్లియర్ గా ఎంక్వైరీ చేసిన ఏదైనా ఇది యాక్సిడెంట్ ఇంటెన్షనల్ గా ఏదైనా జరిగింది అన్న మనంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకొని తీసుకుని లైట్ గా తీసుకుని పక్కన పెడ ఇమీడియట్ గా దాని మీద ప్రతి ఒక్క విషయంలోని కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మనే కూడా చెప్తున్నాం ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని దాని మీద ఫర్దర్ గా చర్యలు అనేది తీసుకుంటాం ఫర్దర్ గా ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడే మేము జేఏడి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఇమీడియట్ గా సెక్రటరియట్ మొత్తం కూడా ఫైర్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ మనకి ప్రికాషనరీ ఏంటి ఉన్నాయి అలారమిక్ సిస్టమ్స్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ పని చేస్తున్నాయి ఎక్కడ పని చేయట్లేదు ఇమీడియట్ గా రిపోర్ట్ కూడా మేము తెప్పించుకొని ఎక్కడ కూడా ఫర్దర్ గా కూడా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే బాధ్యత కూడా మేము